General medicine, pulmonology medicine, neurology, కార్డియాలజీలో G G H neurology associate professor doctor Gajula Ramakrishna నాలుగు P G లు పూర్తి చేసి అరుదైన రికార్డు సాధించారు.
యాభై ఎనిమిది సంవత్సరాల వయసులో డాక్టర్ రామకృష్ణ నాలుగు విభాగాల్లో పీజీ చేసి దేశ చరిత్రలోని మొదటి వ్యక్తిగా నిలిచారు. ఈ సందర్భంగా ఆయన సిటీ న్యూస్ తో మాట్లాడారు. రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు గుంటూరు జీజీహెచ్ లో న్యూరాలజీ అసోసియేట్ ప్రొఫెసర్ గా పనిచేస్తూ సూపర్ స్పెషాలిటీ పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించారని వెల్లడించారు. పేద ప్రజలకు అన్ని విధాల వైద్యం అందించాలనే ఉద్దేశంతోనే నాలుగు విభాగాల్లో పీజీ చేయడం జరిగిందని అన్నారు.
కోవిడ్ టైంలో చాలామంది కార్డియాలజీ కార్డియాలజిస్టులు బయటికి రాలేదు. కాకపోతే చాలా జ మంది ఎంఐ అంటే మయోకార్డియల్ ఇన్ఫార్క్షన్తో చనిపోవడం, థ్రాంబోటిక్ ఎపిసోడ్స్, మయోకార్డియల్ ఇన్ఫార్క్షన్ వచ్చినాయి కోవిడ్ టైంలో అనమాట. అప్పుడు ఒక ఆలోచన వచ్చింది. అది కాకుండా ఆర్గాన్ క్రాస్ టాక్ అని ఉంది. ఆర్గాన్ క్రాస్ అంటే ఒక ఆర్గాను దాని యొక్క పనితనం పడిపోతే ఆ ఆర్గాన్ నుంచి కొన్ని సబ్స్టాన్సెస్ అంటే కెమికల్స్ లిబరేట్ అవుతుంది. ఆ లిబరేట్ అయిన కెమికల్స్ ఇంకొక ఆర్గాన్ కూడా చెప్తాయి అనమాట, నేను ఫెయిల్ అయ్యాను, నువ్వు కూడా ఫెయిల్ అవ్వు. ఆ దాని మీద రీసెర్చ్ చేయడానికి అని చెప్పి ఎన్ఆర్ఐలో చేరటం జరిగింది. మెడికల్ కాలేజీలో రెండు వేల ఇరవై రెండులో చేరడం జరిగింది.